రాజకీయాల్లో సభ్యత మరిచి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున ధ్వజమెత్తారు నెల్లూరు నగరంలోని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశాల్లో అసభ్య పదజాలాలను వాడుతూ రాజకీయ విలువలను దిగజారుస్తున్నారన్నారు పొలిటికల్ జోకర్ ఆనమంటూ సెటైర్లు వేశారు హుందా రాజకీయాలకు మారుపేరు పర్వతరెడ్డి అని పేర్కొన్నారు ఇప్పటికైనా ఆనం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని హితము పలికారు అందరికీ నమస్కారం అన్న ముందుగా పాత్రికేయ మిత్రులకి ఇక్కడ పిలిచేసిన పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాన్న ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రెండు రోజుల క్రితం మా నాయకుడు నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పర్వతరెడ్డి రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది ఆయన రాజీనామా చేసిన చేయాల్సి దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా ఎంతో ఎవరిని కూడా కించపరచుకుంటా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ ఆయన రెడ్ క్రాస్ ఆయన చేసిన సేవలు కావచ్చు రెడ్ క్రాస్ ఆయన రెడ్ క్రాస్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు అవన్నీ వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొసైటీని ఇబ్బంది పెడతారేమో దిగజారుస్తారేమో రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే ఎక్కడ మా నాయకుడు రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు ప్రజలు చేతికరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్ రాజకీయ బఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమిడియన్గా పిలవబడే పిలువబడే ఒక జోకర్ని శ్రీ ఆయన ఆనంద వెంకటరమారెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే ఆనంద్ వెంకటరమణారెడ్డి ద్వారా ఒక వీడియో బట్టి రిలీజ్ చేయడం జరిగింది ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంకిత జ్ఞానం కూడా లేకుండా రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు ఒక సీనియర్ విద్యావేత్త కూడా ఎంతో మంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మన సోయ కూడా లేకుండా జుగుప్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది ఈ ఆనం వెంకటరమారెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉండ ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగ్గిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కొని కొట్టినాడు తరం తరం కుక్కను కుట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమిడియన్ నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ వెంకటరామరెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తే కనీసం ఈ ఆన వెంకట ఈ వెంకటరమరెడ్డి గారికి అభినందనలు తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పోకపోతే ఇతని పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పిన పరిస్థితి ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటమారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బ అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడిన పరిస్థితి మీరు చూశారు ఈరోజు ఇదే ఆన వెంకటరమయ్య రెడ్డి ఒకటే చెప్తా ఉంటా ఎవరిని బట్టే వాళ్ళని ఎలా బట్టి అలాగా ఎట్లా బడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకు ఎవరిచ్చారు వెంకటరమయ రెడ్డి నీ అబ్బిచ్చాడని నీకే అని అడుగుతా ఉంటా చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెడ్ క్రాస్కు ఎట్లా ఉన్నింది రెండు వేల పంతొమ్మిది తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ ఈరోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్గా పెద్ద పెద్ద మహాను మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ ని ఏ స్థాయికి చంద్రశేఖర రెడ్డి గారు అది గుర్తుపెట్టుకో ఈయన మాట్లాడుతూ రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు ఆయన ఇట్ట మాట్లాడాడు బచ్చ అంటాడు లుచ్చా అంటాడు నేను మాట్లాడగ వెంకటరమరెడ్డిని నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరు నేను అడగ కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా ఈరోజు నీ చెప్తా ఉండ వెంకటరమణ రెడ్డి ఈరోజు నీ చెప్తా ఉండ ఇంకొకసారి చంద్రశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒక ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుక్క కవిస్తారు ఇంజక్షన్ వేస్తారను రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అని మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి రెడ్ క్రాస్ దాదాపు పదమూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలు అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలు అందించిన వ్యక్తి రెడ్డి గారు అలాంటి రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎప్పుడైతే రెడ్ క్రాస్ బాధ్యతలు చేపట్టాడు చైర్మన్ గా ఆ రోజు నుంచి కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్లు బ్లడ్ ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు ఐదు సంవత్సరాలు ఆయన చైర్మన్ గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన ఆయన చైర్మన్గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్ గా ఆయన సొంత నిధులతోనే రెడ్ క్రాస్ డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర్ గారు అలాంటి చంద్రశేఖర్ గారి గురించి అవ్వకలి చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో నీ నీచమైన భాష యాసతో ఈరోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర గొప్ప పొందాలనో లేక నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ వరస్ట్గా మాట్లాడేవా ఆ రోజు దిగజారి మాట్లాడే వెంకటరమణ రెడ్డి నీకొక అలవాటు అయిపోయింది నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడచ్చు నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు నేను నన్ను ఎవరు అడిగేవాళ్ళు లేనని మాట్ తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయటలో నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాక్లో టికెట్ల మేవ్వడి మాదిరిగా నువ్వు నీ ప్రవర్తన నీ ఆశ నీ భాష ఉంది అది గుర్తుపెట్టుకు రెడ్డి నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ఇంకొకసారి రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ఆర్ఎస్ పార్టీ నాయకుల గురించి కానీ ఎవరి గురించి మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది అలా కాకుండా నువ్వు దిగజారి మాట్లాడిచిన ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీకు అంతకంటే కూడా ఎక్కువ దిగజారి సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు ఏదో పలుకుతూ ఈయన ఈయన ఒక జోకరు ఈయన ఒక పొలిటికల్ ఈయన ఒక రాజకీయ బహున్ అయినటువంటి ఈయన ఈయనకు సంబంధించిన మంత్రి గారు నా మా మంత్రి మా మా మంత్రి శిబంగి నారాయణ గారి నుంచి ఏదో పలుకుతూ ఆయన ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు అది చేశారు మా నారాయణ రద్దు చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారి చెప్తా ఉన్నారు ఈరోజు నీకు ఒకటే చూపిస్తా ఉన్నా సాక్షాత్తు మీ మంత్రి మా నారాయణ గారు మీ మంచి మా మంచి మా మా మంచోడు నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే మీ మంత్రి గారి గురించి కాన్స్ట్యున్సీలోనే ఈ ఫోటోలు బాగా ఉన్నా ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒక ఇరిగేషన్ కెనాల్లో పదమూడు డివిజన్ లో గ్యాస్ గొడవ సెంటర్లో ఒక ఆక్యుపై చేసిన ఒక అపార్ట్మెంటు దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆక్యుపై చేసిన చెప్పి సాక్షాత్ నీ పేరుకు సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీసు కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో ఇదే నారాయణ గారి కాన్స్టిట్యున్సీలో నువ్వే ఇట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరగదని పంపిస్తే మేము దీని మీద విచారణ మేము విచారణ దీని మీద అవగాహన తెలుసుకొని సార్ నిజంగానే జరుగుతా ఉంది ఈ విధంగా సొంత అధికార పార్టీ నాయకులు ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చారు మీరు కానీ ఈ కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఎవరైతే కన్స్ట్రక్షన్లో అపార్ట్మెంట్లు కొంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ కమిషనర్ గారు తెలియజేస్తే కమిషనర్ గారు వెంటనే స్పందించి అధికారులకు తెలియజేయడం జరిగింది ఈ రోజు దాకా కూడా కనీసం కమిషనర్ గారు కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ కూడా పట్టించుకోకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు దాకా కూడా ఉన్నారని ఉన్నారని నీకు తెలిసినా కూడా నువ్వు దీని మీద ఏమి నోరు పెదపల నిన్న ఒకటే అడుగుతున్నా వెంకటమ్మారెడ్డి నిన్నే అడుగుతా ఉండ నీకు సిగ్గు లజ్జ మానం మర్యాద కోసం ఎక్కడైనా ఉంటే నువ్వు నీవు పంపించిన లీగల్ నోటీస్ మీద నువ్వు సమాధానం కోరితే మీ నారాయణ గారి సంబంధించిన వ్యక్తులే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తా నీకు తెలుసు నీకు తెలిసి నువ్వు పంపించావు ఈ దీని మీద నువ్వు విచారణ జరిపించి నీ శత్రుశుద్ధులు నేర్పించుకో ఇకపోతే మా నారాయణ మంచివాడు మా నారాయణ అర్థ చేశాడు మా నారాయణ చేసాడు చెప్తాను రెండు విషయాలు మీ నారాయణ గురించి మీ నారాయణ గారి గురించి చెప్తే విను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఆయన దాదాపుగా ఐదు సంవత్సరాలు ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ లేకపోయినా కానీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోనో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోనో ఆయన మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి కూడా ప్రజలకి ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషి కూడా కనీసం మొహం చాటేసి ఒక మనిషి కూడా అందుబాటులో వెళ్ళిపోయిన వ్యక్తి మీ నారాయణ గారు రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అల్లాడితే కనీసం అంటే కనీసం సాధారణ ప్రజలకు దేవుడు అడిగితే మీ సొంత కార్యకర్తలకు కానీ మీ నాయకులకు కానీ సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా కనీసం మీకు అందుబాటులో కూడా లేకుండా వెళ్ళిపోయి ఆ కరోనా లాంటి భయంకర విపత్తుపడే పరిస్థితులను కూడా క్యాష్ చేసుకున్నటువంటి వ్యక్తి మీ నారాయణ గారు అలాంటి నారాయణ గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు ఈరోజు నారాయణ గారి గురించి నువ్వులే పొగడతా మా నారాయణ ఇది మా నారాయణ తోపు మా నాయకుం చెప్తున్నావు చెప్తున్నా వెంకటరమారెడ్డి నీ గురించి ఈరోజు మాట్లాడుతున్నట్టు నువ్వైతే పెద్ద పుడిగి ఉన్నావు నీకంటే పెద్ద తోపు నాయకులు ఎవరైనా కాదు వెంకటరమారెడ్డి నువ్వు కనీసం ఇప్పుడన్నా వచ్చి ఒక దగ్గర కారాపి నీ దగ్గర ఫోటో ఒక నలుగురు ఫోటోలు తీసుకుంటున్నారంటే నువ్వేదా పెద్ద రాజకీయ ఆహాన భావన ఆహాన భావుడు అనో నీవు రాజకీయ వనో నీ ఫోటో తీసుకోవట్లా ఇతను ఎవరి నువ్వు ఇంత మనిషి ఉన్నట్టున్నాడు కొంగున్నట్టున్నాడు ఇతను ఫోటోలు తీసుకునే స్టేటస్ లోనో సోషల్ మీడియాలోనో ఎఫ్బిలోనో ఇన్స్టాలో పెడితే నాకు లైక్స్ వస్తాయి నాకు షేర్లు వస్తాయి ఉద్దేశంతో ఇద్దరు ఫోటోలు తీసుకుంటున్నారు అది నీ రాజకీయ జీవితం అది నీ రాజకీయ ఇది నీకు ఇది కనీసం నీ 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 మొహానికి కనీసం నువ్వు దారుణ పోతా ఉంటే పలానా పేరుని పెట్టి పిలిచే పరిస్థితి కూడా నీకు లేదు అలాంటి నువ్వు నారాయణ గారి గురించి చెప్తా ఉండవు మీ నారాయణ గారి గురించి ఇంకో విషయం చెప్తా విను మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కార్యకర్తలు ఎంతో కష్టపడి కార్యకర్తలు కావచ్చు మీ పార్టీ నాయకులు కావచ్చు ఎంతో కష్టపడి ఆయన మీ జెండా మోసి మీ పార్టీ విజయానికి నారాయణ గారి గెలుపు కోసము ఈరోజు ఆయన గెలిపిస్తే దాదాపు డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీ ఆయన గెలిపిస్తే ఓట్లు గెలిపి అయిపోయిన తర్వాత ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యకర్త పోయి ఆయన సాయం అడిగితే నువ్వు ఏ డివిజను నీ డివిజన్ ఎన్ని ఓట్లు ఇచ్చాయి నీ బూత్లో ఎంత మెజార్టీ వచ్చిందని ఓట్లతోనూ మెజార్టీ ఓట్లతోనూ పర్సెంట్ చేస్తానో కొల మండలం పొలిచే నీచమైన సంస్కృతి ఉన్న వ్యక్తి మీ నారాయణ గారు ఏ కార్యకర్త అయినా తెలుగుదేశం కార్యకర్త అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా సరే ఒక జెండా మోసి పనిచేసినప్పుడు మనస్ఫూర్తిగా ఒక నాయకుడి దగ్గర ఒక గుర్తింపు కోసం పనిచేస్తాడు ఒక దగ్గర పనిచే ఒక దగ్గర మెజార్టీ వచ్చిందంటే ఆయన మాత్రమే పనిచేశాడని ఒక దగ్గర మెజార్టీ రాకపోతే ఆయన మాత్రం చేయలేదని కాదు దానికి అర్థం వాళ్ళ శక్తికి మించి ఏ కార్యకర్త అయినా నిజాయితీగా పనిచేస్తాడు గెలుపు గెలిచిన తర్వాత కార్యకర్తను గుండెలు పెట్టుకుని చూడాలి కానీ ఓట్ల బట్టో ఓట్లు వచ్చిన మెజార్టీని బట్టో పర్సెంటేజ్ని బట్టో ఇట్లా కొలతలు పెట్టి మనిషిని అవమానించే విధంగా నీ ప్రవర్తన ఉందని చెప్పి నేను కాదు మీ నారాయణ గారు ఈ విధంగా మాట్లాడుతున్న నేను కాదు సాక్షాత్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు అలాంటి నారాయణ గారు ఈ రోజు మా పార్టీలో గెలిచిన కార్పొరేటర్ని కొంతమందిని సంతలో పశువుల దొరుకు దొరుకుపోయి వాళ్ళని అందరి ఎక్కిచ్చి మీ పార్టీ మీ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కావచ్చు మీ పార్టీ జెండా పట్టుకుని తిరిగి మీ వెనకాల మీ గెలుపు కోసం పనిచేసిన కార్యకర్తలు కావచ్చు అవమానపరంగా వాళ్ళని చూస్తూ ఉంటే మీరు సాక్షాత్ కాన్ఫరెన్స్ కాల్ మీరే మాట్లాడతారు మీరే మాట్లాడతారు కార్పొరేటర్ మీరు విలువలసింది ఎవరైనా కానీ అది ఎవరైనా మీకు ఇష్టమంటే ఉండండి కష్టమంటే పొందండి చెప్పి నువ్వు సాక్షాత్తు నువ్వే మాట్లాడుతున్నావు ఇంతకన్నా మళ్ళీ రాజకీయ నాయకుడు ఈ భూమి దగ్గర ఉన్నారని ఒకటే అడుతున్నా మీ మంత్రి నారాయణ గారిని కావచ్చు ఈ ఆన వెంకట గారు కావచ్చు ఒకటే గుర్తుపెట్టుకో ఈ రోజు వ్యత్యాసం ఎలా ఉందో నేను చెప్పక్కర్లా కరోనా టైంలో కష్టకాలంలో వదిలిపెట్టేసి ప్రజలు నిద్రపెట్టి వెళ్ళిపోతే రాజ వదిలిపెట్టి వెళ్ళిన నాయకుడు మీ నాయకుడు నారాయణ గారు అయితే కరోనా కష్టకాలంలో రాజకీయాల్లో లేకపోయినా సరే ప్రజలకు అండదండలు అనిపించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే వ్యక్తి రెడ్డి గారు ఆ రోజు ఏ ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఇది లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఒక చరిత్ర సృష్టించి ఉపాధి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి రెడ్డి గారు అట్లాంటి రెడ్డి గారి గురించి నీ నోటికి ఎంత మాట్లాడతావా నీకు సిగ్గున్నా నీకు నీకు సిగ్గు సరే మా నెంబర్ ఏమున్నా సరే ఇదిగో నేను ఇంకోసారి చూపిస్తున్నా నువ్వు పంపించిన ఈ లీగల్ నోటీస్ సంబంధించి కార్పొరేషన్ ఏదైతే పంపించావో దీని మీద విచారణ జరిపించి దీని మీద చర్యలు తీసుకోమని మీ నారాయణ గారు చెప్పు ఈరోజు మా నాయ మా నాయకుడు రెడ్డి గారికి లభించే జనాద తట్టుకోలేక మా నాయకుడు రెడ్డి గారు దాదాపు ఈ నాలుగు నెలల్లో ప్రజలు ఏ విధంగా అయితే ఆయన ఆదరిస్తున్నారో ప్రతిపక్షంలో కూడా ఆయన ఇంటికి కానీ ఆయన ఆఫీస్ కానీ వేలాది వేలాదిగా జనాలు తరలిస్తుంటే చూసి తట్టుకోలేక ఓడ్చుకోలేక ఎక్కడైతే ఆయన క్రాస్ చైర్మన్గా ఉన్నారో ఆయన ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రెడ్ క్రాస్ మీరు ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెడతారని రాజకీయంగా ఆ రక్త సొసైటీని దిగజారిస్తారనే విషయంలో ఆయన ఆలోచన తీసుకొని సుందాగా రాజీనామా చేశారు తప్ప మీ ఇలాంటి వడత ఊపులకు అది నీ దానికి తాటాక చెప్పలకు భయపడితే చేయలేదు ఈ రోజుకి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి ఇంకొకసారి ఈ ఆన వెంకటరమారెడ్డి కన్నా వ్యక్తికి నేను చెప్తా ఉండ ఈ రాజకీయ బఫూన్ ఈ సోషల్ మీడియా అని కూడా చెప్తా ఉంటా ఇంకొకసారి కానీ రెడ్డి గారి గురించి అమర్యాదగా కానీ మాట్లాడితే నువ్వు నీ నోటి నుంచి ఎంత వస్తే నువ్వు మాట్లాడితే నీ స్థాయికి మిర్చి నీ వయసుని కూడా మేము కూడా మర్చిపోయి అంతకంత దిగజారి నీకు సమాజ చెప్పే కార్యక్రమం చేస్తూనే ఉంటాం ఇంకో నీ దయచేసి ఎప్పుడైనా సరే నీ ఒళ్ళు నేను రతులు పెట్టుకొని మాట్లాడాలని నీకు ఎదురు బలుగుతూ ఈ సందర్భంగా మీడియా మిత్రుల కనిపిస్తా మాట్లాడాడు ఆయన ప్యానల్ గురించి రెడ్ క్రాస్ ప్యానల్ గురించి మాట్లాడాడు ఆన వెంకట్రామరెడ్డి రెడ్ క్రాస్ ప్యానల్ గురించి మాట్లాడు ఎవరో గెలిస్తే చేసేవాడు మాట్లాడాడు రెడ్ క్రాస్ ప్యానెల్లో చంద్రశేఖర్ చంద్రశేఖర రెడ్డి గారి అంకిత భావం ఎలా ఉంటుందంటే రెండవసారి ఆయన మొట్టమొదటిసారి ఆయన ప్యానల్ మొత్తం గెలిపి గెలిపించుకున్నాడు అప్పుడు కూడా డిపాజిట్ గడిపే అవతృ ప్యానల్ కి రెండోసారి ఆయన ప్యానెల్ గెలిపించుకునేటప్పటికీ అవతల పక్క ప్యానెల్లో పూర్తిగా పోటీ చేసే వ్యక్తులు కూడా లేకుండా పోయారంటే రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం కావచ్చు రెడ్డి గారి మీద ఉన్న ఆయనకి పని పట్ల ఆ సంస్థ పట్ల ఉన్న అంకిత భావం ఎట్లాంటిదో తెలుసుకోమని కూడా నేను ఆయనకి ఈ సందర్భం కూడా తెలియజేస్తా ఉన్నా జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా ఫెస్టివల్స్ మెగా ఆఫర్స్ క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ప్రతిరోజు ఇంకా లెమిన్ ప్రింటెడ్ సారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వంద తొంభై తొమ్మిది రూపాయలు రెండు లేడీస్